అందరికీ హాయ్ అండి, నేను Revathi. Welcome to LR Tarot Predicts. ఈరోజు రెండు విషయాలు చెప్పాలండి. కొంచెం ఓపిక్గా వినడానికి ట్రై చేయండి. వినమనే చెప్తాను, వింటే బెటర్ అని అంటే నా ఫీలింగ్ నా గురించి అన్నమాట. సో ఏంటి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ రీడింగ్స్ నాకు కొంచెం చాలా అర్జెంట్ వర్క్లో ఉండి అండ్ ఎగ్జామ్స్ ఉన్నాయండి నాకు. May 3 నుంచి ఎగ్జామ్స్ ఉన్నాయి నాకు, గ్రూప్ 1 ఎగ్జామ్స్ ఆంధ్ర. సో అందుకే కొంచెం బిజీ అయిపోయి నేను చదువుకుంటూ రీడింగ్స్ చేయలేకపోతున్నాను. సో ఇదన్నమాట రీడింగ్స్ లేట్ చేయడానికి రీజన్. సో నెక్స్ట్ ఏంటి అంటే ఈ ఫేక్ ప్రూఫ్స్ పుట్టిస్తూ నా పేరెంట్స్ వరకు వచ్చేసారండి వీళ్ళు. నేను ఇంకోటి ఏంటంటే లాస్ట్గా చెప్పేస్తున్నానండి, ఎందుకంటే నాకు దీన్ని సోది చేయడం నాకు ఇష్టం లేదు. మురిగే కుక్క ఎప్పుడు కరవదు, కరిచే కుక్క ఎప్పుడు మొరగదు అంటారు. నేను అదే చెప్తాను. కుక్కలు మొరుగుతున్నాయి కదా అని చెప్పి కుక్క కుక్క ఎందుకు అరుస్తున్నావు అని చెప్పి అని వెళ్ళి అడిగే క్యారెక్టర్ నాది కాదు. నా పేరెంట్స్ నన్ను ఎంతో పద్ధతిగా కని పెంచి పెద్ద చేశారండి. ఎవడో ఎవరితో డబ్బేస్తే బతికే కర్మ నాకు లేదు. కష్టపడి సంపాదించుకుంటున్నాను. ఇలాంటి పిచ్చి బతుకుల్ని మనం మాట్లాడకూడదు. సో నేను ఎక్కువ ల్యాక్ కూడా చెయ్యనండి. ఎవరైతే ఈ అమౌంట్ పంపించానో అది ఇది మనుషులు ఉన్నారు కదా, ఇంకా వాళ్ళు అసలు ఒకప్పుడండి రేవతి నాకు ఇలా అయిందిరా అలా అయిందిరా అని చెప్పుకొని నా సానుభూతి కోరుకుని వెనక గోతులు తవ్వారు. ఇప్పుడు నేనేదైతే రీడింగ్స్ చేయడం లేదు అడుగుతున్నారని చెప్పి ఇలా అమ్మకి బాగాలేదు అందుకే లేట్ చేశాను అంటే అది ఛాన్స్ తీసుకొని క్రియేట్ చేసేసారు మన ఛానల్ని క్లోజ్ చేయించడానికి. అసలు నిజంగా ఎట్లా అండి వేరే పేరెంట్స్ గురించి మాట్లాడతారా? నీ అమ్మ అంట, నీ అబ్బ అంట, నీ బాబు అంట. టారో రీడర్ లక్షణమా ఇది? నా లక్షణం అయితే ఇది కాదు, ఎందుకంటే నేను సర్టిఫైడ్ పర్ఫెక్ట్ టారో రీడర్ని. సో నేను ఇప్పటికీ చెప్తున్నా, నేను ఒకరికి రీడింగ్ చేసే పొజిషన్లో ఉన్నాను అంటే నేను సహనంతో ఉంటాను, నా రీడింగ్ నేను చేసుకోగలుగుతాను కాబట్టే నేను వేరే వాళ్ళకి రీడింగ్ ఇస్తాను. ఓకే, నా రీడింగ్ నేను చేసుకోలేకపోతే వేరే వాళ్ళకి రీడింగ్ ఇవ్వలేను. అది ఫస్ట్. నేను సహనంగా లేకపోతే వేరే వాళ్ళని హీల్ చేస్తానండి? నువ్వు స్ట్రాంగ్గా ఉండాలి, నువ్వు సహనంగా ఉండాలి అని ఎలా చెప్తాను నేను? సో టారో రీడర్ లక్షణం ఇదే. పక్క వాళ్ళు బాగుపడుతుంటే ఏడ్చే లక్షణాలు కాదు టారో రీడర్ది. మన రీడింగ్ మనం చేసుకోగలిగితేనే పక్క వాళ్ళకి చేస్తాం, అదొక లక్షణం టారో రీడర్ది. నెక్స్ట్, ఈ పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతూ సహనం కోల్పోయి ఫేక్ ప్రూఫ్స్ క్రియేట్ చేసి వెనకాల ఈ కుక్కలందరినీ వేసుకొని మాట్లాడుతున్నారు చూడండి కొంతమంది. నేను అదే చెప్తున్నా, రోడ్డు మీద పోయే మురిగే ఊర కుక్కల గురించి నేను పట్టించుకోను. ఇదే లాస్ట్ అండి. ఎవ్వడు ఏం పీక్కున్నా పర్వాలేదు, నా ఛానల్కి వచ్చి పిచ్చి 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 వేషాలు వేస్తే తొక్క తీస్తా అంతే. పిచ్చి పిచ్చి వేషాలు వేయొద్దు, దమ్ముంటే లీగల్గా పోండి అంతే. అమ్మబాబుల గురించి మాట్లాడుతున్నారు, సిగ్గులేదు మనుషులా అసలు మీరు? నా పేరెంట్స్ గురించి మాట్లాడతారా? ముందు మీ కింద ఏముందో చూసుకోండి, నీ ఫ్యామిలీ గురించి చూసుకోండి. నా పేరెంట్స్ గురించి మాట్లాడతారా? నా తండ్రి గురించి మాట్లాడతారా? నా తల్లి గురించి మాట్లాడతారా? ఇదా మీ లక్షణం? ఇదా మీ మనిషి లక్షణం? థూ మీ బతుకులు. నీ అమ్మ అంట, నీ అబ్బ అంట, నీ బాబ అంట, ఆ పనికి మాలింది అంట, ఏం మనుషులు అసలు? ఛీ! It's okay అండి, నేను చెప్పాను కదా, రోడ్డు మీద మురిగే కుక్కల గురించి నేను పట్టించుకోను. ఇది నా లక్షణం. నేను ఒకరికి చెప్పే పొజిషన్లో ఉన్నా, ఒకరితో చెప్పించుకునే పొజిషన్లో లేదు. పిచ్చ పిచ్చ ఫేక్ ప్రూఫ్స్ పుట్టించి లైవ్లో అల్లరి చేయాలనుకుంటే మీరే అల్లరవుతారు, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. It's okay, fine అండి. నేను ఇంతటితో వదిలేస్తున్నాను. మళ్ళీ దీని గురించి డిస్కస్ చేయదలుచుకోలేదండి. ఎవ్వడు ఏం మాట్లాడుకున్నా పర్వాలేదు, అనుకున్నంత మాత్రాన నేను తప్పైపోను, అనుకున్నంత మాత్రాన నా క్యారెక్టర్ బ్యాడ్ అయిపోదు, అనుకున్నంత మాత్రాన నిజాలు అయిపోవు. అదే ఇంకొకసారి మాట్లాడితే నిజాలు నేను బయటకు తీసుకొస్తానండి. ఒక్కొక్కరి గురించి ఎవరైతే మాట్లాడుతున్నారో వాళ్ళ గురించి, ఎవరైతే అమౌంట్ గురించి నేను చేశాను, చూసాను, నాకు బ్లాక్ మ్యాజిక్ చేస్తుంది అది ఇది అంటున్నారో వాళ్ళ గురించి ఈ చాటింగ్లు, వాయిస్ రికార్డ్స్ నాతో మాట్లాడినవి తీసుకొస్తే ఆ రోజు తెచ్చుకోవద్దు ప్లీజ్, మీకోసమే చెప్తున్నా. ఓకే, మీవి ఎక్కడా ప్రూవ్ చేయలేని ప్రూఫ్స్, బట్ నేను ప్రూఫ్స్ తీసుకొచ్చాను అనుకోండి, వాయిస్ రికార్డ్స్ కానీ చాటింగ్స్ కానీ ఇవన్నీ, అలాగే మీ గురించి కూడా నేను తెలుసుకొని బయటికి తీసుకొచ్చాను అనుకోండి, తలలు తీసుకెళ్ళి ఎక్కడో పెట్టుకోవాలి అంతే. అంతవరకు తెచ్చుకోవద్దు ప్లీజ్. ఓకే ఫైన్. మనం ఈరోజు జనరల్ రీడింగ్ చూద్దామండి. ఏదైతే చనిపోయిన వాళ్ళని మాట్లాడుతుంది, చనిపోయిన వాళ్ళ గురించి మాట్లాడుతూ చేస్తుంది అంటున్నారో ఆ యాన్సెస్టర్స్ గురించి చేస్తాను. నేను నమ్ముతానండి, నేను నమ్మిందే చేస్తాను. ఎందుకంటే నేను నమ్మంది వేరే వాళ్ళకి చెప్పలేను. నేను ఏదైతే నమ్ముతానో అదే నేను చెప్తాను. ఓకే, నాకు ఇది మాట్లాడడానికి కూడా చాలా అసహ్యంగా అనిపిస్తుందండి, చిల్లరగా అనిపిస్తుంది. యాక్చువల్గా నాకు చిల్లరగా అనిపిస్తుంది. మీకు అనిపించట్లేదా అండి ఇదంతా చిల్లర పంచాయతీలాగా? ప్రశాంతంగా ఉన్న నన్ను డిస్టర్బ్ చేయాలని చూస్తున్నారు. మాట్లాడుతూనే కార్డ్స్ తీస్తున్నా. ఎస్, మాట్లాడుతూనే కార్డ్స్ తీస్తున్నా. ఎస్, మనుషులకి జలస్ ఎక్కువైపోయింది. ఫస్ట్ సెల్ఫ్ లవ్ ఇంపార్టెంట్ అని చెప్పి యాన్సెస్టర్స్ చెప్తున్నారండి. ఒకరికి బడి ఏడవద్దని చెప్తున్నారు. ఓకే, యాన్సెస్టర్స్ క్లియర్గా చెప్తున్నారండి. ఎవరైతే ఈ జలస్లో ఉండి కొట్టుకు చస్తున్నారో వాళ్ళ గురించి అండి ఇదంతా. ఈ థర్డ్ పార్టీలు ఉంటారు కదా, వాళ్ళకి చెప్తున్నారు, ఈ పర్సన్ మీద పడి ఏడవకండి, ఓకే, సెల్ఫ్ లవ్ చేసుకోండి, బాగుపడతారు. ఇలాంటి జెలస్ ఫీల్ అయితే మీ పర్సన్స్ మీద మీకు బాగుపడే లక్షణాలు కాదు అని చెప్తున్నారన్నమాట. ఎవరికి? గోస్ట్. గోస్ట్ చూసారా, రోజు వస్తుంది గోస్ట్ మన ఛానల్లో, రోజు రోజు వస్తుంది. థర్డ్ టైం ఇది, అప్పుడే లాస్ట్ 3 డేస్గా ఈ గోస్ట్ అసలు వదిలిపెట్టట్లేదు. ఎప్పుడు వదులుద్దో ఏంటో మరి మనకి ఈ గోస్ట్లన్నీ కూడా. సో ఫైన్ అండి, don't worry. First of all నేనైతే హీల్ అయిపోతానండి, ఎందుకంటే అది నా లక్షణము, నేను నేర్చుకున్న విధానము. ఎస్, నేను ఇండియాలో ఉండే వేరే కంట్రీ పర్సన్ దగ్గరే నేర్చుకున్నా, ఇండియాలో ఉండే, ఓకేనా? ఎస్, నాది ఇంటర్నేషనల్ సర్టిఫైడ్ టారో రీడర్ని నేను. ఎవ్వడికి ప్రూవ్ చేయాల్సిన అవసరం నాకు లేదు, నా రీడింగ్తోనే నేను ప్రూవ్ చేస్తున్నాను అంతే. వీళ్ళేదో పెద్ద సుప్రీంకోర్టు జడ్జిలు మరి వీళ్ళు వచ్చి నన్ను క్వశ్చన్ చేస్తున్నారు, ఎవడబ్బకి చూపించాల్సిన అవసరం లేదు. రేవతి కూడా కంట్రోల్ తప్పేస్తుంది. Sorry, I'm very sorry అండి, నేను మిమ్మల్ని కూడా విసిగిస్తున్నాను ఈ మాటలతో. I'm very sorry. ఇదే లాస్ట్ అండి, నేను ఇంకా ఈ టాపిక్ గురించి నేను మాట్లాడదలుచుకోలేదు, ఎందుకంటే సమాధానం చెప్పుకోవాల్సిన సిచ్యువేషన్ వచ్చింది, అందుకే మళ్ళీ రెండోసారి నేను మళ్ళీ మాట్లాడాను. ఇంకా థర్డ్ టైం నేను ఛాన్స్ తీసుకోనండి, 1-2 ఛాన్సులు అంతే. నేను థర్డ్ టైం ఛాన్స్ తీసుకొని నేను మాట్లాడను, ఎలా అయినా కొట్టుకుని చానివ్వండి అంతే. Okay, so first of all ఏంటి అంటే, మన సహనం చూసి మనకి ఏదైతే ఈ సహనం అయితే ఉందో చాలా అప్రిషియేట్ అని చెప్తున్నారు మన యాన్సెస్టర్స్ అన్నమాట.
ఓకే, సో మనం ఇలాగే ఉందండి, ఇంతే సహనంతో ఉందాము. ఎవరో ఏదో మాట్లాడారు కదా, లేకపోతే థర్డ్ పార్టీలు మనల్ని చూసి ఈ జలస్ ఫీల్ అవుతున్నారు కదా అని చెప్పి మనము సహనం కోల్పోకూడదు, హద్దులు మీరకూడదు. ఓకేనా? ఎవరో ఏదో చేశారు కదా అని చెప్పి వాళ్ళతో ఈక్వల్గా మనం కూడా చేయకూడదు. మనం ఎందుకు సైలెంట్గా ఊరుకోవాలి అని చెప్పి భగవంతుడే చేస్తాడు చేసేదంతా. ఈరోజు వాళ్ళకి ఛాన్స్ దొరుకుండొచ్చు, ఓకే, కానీ రేపు వాళ్ళది కాదు. అదే చెప్తా నేను, అదే నమ్ముతా. So fine. So ఇట్లానే మీరు ఏదైతే మెంటాలిటీతో ఉన్నారో, మీరు ఏదైతే జెన్యూన్గా సహనంగా ఉన్నారో మీరు అలానే కంటిన్యూ అవ్వండి. సో ఇక్కడ ఏంటంటే క్లియర్గా రీయూనియన్ అనేది కనిపిస్తుంది. మీ పర్సన్తో రీకన్సిలేషన్ అనేది చాలా కనిపిస్తుందండి ఈజీగా. సెకండ్ ఛాన్స్ కోరుకుంటున్నారంట యాక్చువల్లీ ఈ పర్సన్. యాన్సెస్టర్స్ అదే చెప్తున్నారు. మీ నుండి ఈ పర్సన్ ఏంటంటే సెకండ్ ఛాన్స్ ఒకటి ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. సో మీరు కూడా ఇవ్వడానికి రెడీగా ఉండండి, ఎందుకంటే ఇది ఒక మంచి ఒక పాజిటివ్ వేలాగే కనిపిస్తుంది. ఓకే, బట్ ఏంటి అంటే మీరు సహనం కోల్పోవద్దు. ఓకే, ఆ ట్రూత్ అనేది ఫేస్ చేయడానికి రెడీగా ఉండాలి. ఎందుకంటే ఈ పర్సన్ వదిలేసి వెళ్ళిపోయారు. అదేంటంటే మీరు యాక్సెప్ట్ చేయలేకపోతున్నారు. నేను ఇంత జెన్యున్గా ఉన్నాను కదా, నేను ఎందుకు నేను ఇట్లాంటి బాధపడాలి, నా పర్సన్ని నేను ఇంత జెన్యున్గా లవ్ చేస్తే నా పర్సన్ వదిలేసి వెళ్ళిపోయారు కదా, నేను ఎందుకు ఇదంతా యాక్సెప్ట్ చేయాలి అనుకుంటున్నారు. బట్ ఏంటంటే నిజం అనేది ప్రజెంట్ యాక్సెప్ట్ చేయాలి. ఓకేనా? ఎందుకంటే ఈ పర్సన్ వెళ్ళిపోయారు కదా. ఎస్, బట్ ఏంటంటే వస్తున్నారు, వాళ్ళు కావాలి మీరు. Okay, so don't worry. Second chance అనేది ఆ పర్సన్కి కావాలి, రీయూనియన్ అనేది మీకు కావాలి. సో ఖచ్చితంగా వస్తుందండి. ఎందుకు అంటే నేను ఇక్కడ క్లియర్గా చెప్తున్నాను, మ్యారేజ్ కాని వాళ్ళకి మ్యారేజ్ అవుతుందండి, మ్యారేజ్ అయిన వాళ్ళకి కిడ్స్ కనిపిస్తున్నారు. ఇది చాలా రేర్గా వస్తుంది మనకి ఈ కార్డు. కిడ్స్ అయితే కనిపిస్తున్నారండి. ఎవరైనా కన్సీవ్ అవ్వడం కోసం ట్రై చేస్తున్నారా, లేదా ఆల్రెడీ కన్సీవ్ అయ్యి ఉన్నారా? ఇక ట్విన్స్ ఉన్నారు యాక్చువల్లీ, ఇద్దరు ఆడపిల్లలు. <laughs> నైస్ నైస్, ఎంత బాగుంది చూడండి అసలు. ఇద్దరు ట్విన్స్ ఆడపిల్లలు ఉన్నారు. Okay fine. ఆడపిల్లలు ఏముంది, మగపిల్లాడేముంది, కిడ్స్ అయితే కనిపిస్తున్నారండి. ఓకే, ఎవరైనా కన్సీవ్ అవ్వడం కోసం ట్రై చేస్తున్నట్టయితే ఛాన్సెస్ ఉన్నాయి ఈ ఇయర్లో. ఒకవేళ కన్సీవ్ అయితే ఆల్రెడీ మంచిగా బ్లెస్సింగ్స్ అనేది మీకు ఉంటాయి. ఓకే, సో నెక్స్ట్ ఏంటి అంటే కమ్యూనికేషన్ అనేది మీ దగ్గరికి రాబోతుంది. ఎందుకంటే ఈ పర్సన్కి రీయూనియన్ అనేది కావాలి కదా. సో ఈ పర్సన్ మిమ్మల్ని కమ్యూనికేషన్ అనేది చేస్తారు. మేబీ మెసేజ్ కానీ వాయిస్ మెసేజ్ కానీ చేస్తారు, బట్ డైరెక్ట్గా కాల్ చేయరు. అంత ధైర్యం లేదు పాపం మీ పర్సన్కి.
అదే అక్కడక్కడ వాగుతారు కదా, అట్లానే అలానే ట్రై చేస్తారు తప్ప ఇండైరెక్ట్గా ఈ పర్సన్ మీ వరకు రావడానికి కొంచెం భయపడుతున్నారు. పోనీలేండి, కొంచెం వదిలేసేయండి. బట్ ఏంటంటే ఈ థర్డ్ పార్టీ చాలా గోస్ట్ లా కనిపిస్తున్నారు. కొంచెం కేర్ తీసుకోండి మీకోసం మీరు. ఇది మాత్రం నేను స్పెషల్గా సజెస్ట్ చేస్తాను మిమ్మల్ని, ఓకేనా? ఈ గోస్ట్ థర్డ్ పార్టీ నుంచి ఈ జెలస్ అనేది ఎక్కువైపోతుంది మీ విషయంలో. సో కొంచెం మీకోసం మీరు కేర్ తీసుకోండి, ఓకేనా? ఏదైనా వాళ్ళకి లోపల లోపల వాళ్ళకున్న ఇన్నర్ ఫీలింగ్స్ ఏదైతే ఉన్నాయో మీ మీద అవి కరెక్ట్గా లేవు. థర్డ్ పార్టీలో అంతా ఒకరు పడి ఏడవడమే, కుక్కల్లా మొరగడమే, ఇయ్యే పనులు. సో మీరు ఈ విషయంలో మాత్రం కొంచెం కేర్ తీసుకోండి. కేర్ తీసుకొని మీ జాగ్రత్తలో మీరు ఉండండి. ఎందుకంటే ఇప్పుడు సపోజ్ అండి, ఒక అమ్మాయి ఉంటుంది. ఆ అమ్మాయిని ఈ థర్డ్ పార్టీ ఏదో విధంగా హెరాస్ చేయాలనుకుంటారు. ఏం చేస్తారు? ఒక ఫేక్ ఐడి అనేది క్రియేట్ చేస్తారు. క్రియేట్ చేసి రిక్వెస్ట్ చేయడము, సరదాగా మాట్లాడించడము, ఇదిగో నువ్వు ఇలా మాట్లాడవు వేరే వాళ్ళతో అని చెప్పి అది తీసుకొస్తారు. సో అలాంటివి ఏం చేయకండి, జాగ్రత్తగా ఉండండి. మీ ఫొటోస్ కూడా సోషల్ మీడియాలో అది పెట్టేటప్పుడు కేర్ తీసుకోండి. అనవసరంగా అవసరం లేదు అనుకుంటే వాటిని పోస్ట్ చేయడం అలాంటివి చేయొద్దు. నెక్స్ట్ ఏంటి అంటే ఎట్లా ఉంటుందంటే థర్డ్ పార్టీ ట్రైనింగ్ అనేది నాకు ఇంకా ఇన్స్టిట్యూషన్కి కొన్ని కొన్ని వస్తున్నాయి. ఇప్పుడు రోడ్డు మీద వెళ్తారండి, ఊరికే ఎవరు గొడవ పెట్టుకుంటారు మీతో, అక్కడ ఏం అవసరం లేదు కానీ గొడవ పెట్టుకుంటారు, మిమ్మల్ని బ్లేమ్ చేస్తారు. ఇలాంటివి కూడా జరిగే ఛాన్సెస్ ఉన్నాయి. సో మీరు వేసే ప్రతి స్టెప్ కూడా ఆచి తూచి అడుగు వేయండి. మీరు ఎవరితోనైనా ఏదైనా మాట్లాడుతుంటే దాన్ని ప్రతి మెసేజ్, ప్రతి కాల్ కూడా రికార్డ్ చేసుకొని పెట్టుకోండి నాలాగా, ఓకేనా? అది ఫ్యూచర్కి అవసరము. ఎందుకంటే మన వెనకాల ఉన్నది మురిగే కుక్కలు కదా. సో ఈ కుక్కలు నోరు మోయించాలి అంటే మన దగ్గర లీగల్గా అవసరమైన కొన్ని ప్రూఫ్స్ అనేది అవసరము. సో మనం జాగ్రత్త పడాలి కదా. సో మనము ఆ ప్రూఫ్ అనేది ఫేక్ అని కాకుండా లీగల్గా మనం దాన్ని ఒరిజినల్ అనేది ప్రూవ్ చేసుకునే పొజిషన్లో మనం ఉన్నాము. సో మీరు కూడా అట్లనే జాగ్రత్తగా ఉండండి, ఓకే? ఫైనల్లీ ఏం చెప్తున్నారంటే ఇక్కడ రెండు చెప్తున్నారు. సెల్ఫ్ లవ్ అనేది ఇప్పుడున్న పొజిషన్లో మీకు చాలా ఇంపార్టెంట్. నేను నన్ను నేను సెల్ఫ్ లవ్ చేసుకుంటాను కాబట్టి నేను ఇంత సహనంగా ఉంటానండి. అది ఏ ఇష్యూ అయినా, ఇంట్లో అయినా, బయట అయినా, ఛానల్లో అయినా, ఇంకేదైనా సరే, ఒక ఆడపిల్లగా నేను ఇంత ధైర్యంగా ఉన్నాను అంటే ఎవరు ఎంతమంది వాగినా కూడా, ఏం చేస్తున్నా కూడా, ఏం చెయ్యాలనుకున్నా కూడా, చేస్తున్నా కూడా నేను ఇంత ధైర్యంగా డేర్గా ఉండగలుగుతున్నాను అంటే నన్ను నేను సెల్ఫ్ లవ్ చేసుకుంటా, నన్ను నేను హీల్ చేసుకుంటా. జస్ట్ అండి, నాకు మ్యాక్సిమం ఆవేశం అనేది 5 minutes కంటే ఎక్కువ ఉండదు.
బట్ ఏంటంటే నేను ఇప్పుడు ఇంత అగ్రెస్ అవుతున్నాను అంటే వాళ్ళు ఏదో పిచ్చి పిచ్చి ఫేక్ ప్రూఫ్స్ పుట్టించినంత మాత్రాన అది నిజం అయిపోదు. ఎస్ అఫ్ కోర్స్, ఓకేనా? అది నిజం అయిపోదు. నిజం ఎప్పటికైనా బయటకు వస్తుంది. ఫేక్ ప్రూఫ్స్ పుట్టించేసి నోటుకొచ్చింది ఇంకా అలా మాట్లాడినంత మాత్రాన అది నిజమైపోదు. బట్ ఏంటి అంటే సహనం అనేది ఇంపార్టెంట్ అన్నమాట. బట్ నా పేరెంట్స్ వరకు వచ్చేసారు ఇక్కడ. నాకు అందుకే నేను సహనాన్ని తప్పి నా పేషెన్స్ అనేది కోల్పోతున్నాను. నేను పేరెంట్స్ని అంటారా అండి? మీకేమైనా అనిపించట్లేదా ఒక్కసారి? నా పేరెంట్స్ నీ అమ్మ, నీ బాబు, నీ అబ్బా ఇలాంటి మాటలు మాట్లాడుతుంటే నా పేరెంట్స్ని పోనీలే భగవంతుడు అంతే చూసుకుంటాడండి, ఓకే అన్నంత మాత్రాన నా పేరెంట్స్ పరువేమీ పోదు. నా పేరెంట్స్ దేవుళ్ళు. ఎవరి పేరెంట్స్ అయినా దేవుళ్ళే కదా. నా పేరెంట్స్ కూడా అంతకన్నా ఎక్కువే, ఆ భగవంతుడి కన్నా ఎక్కువే నా పేరెంట్స్. అంత గొప్పోళ్ళు నా పేరెంట్స్. ఛీ, it's okay fine, I'm sorry. అంటే ఆ ఫేక్ ప్రూఫ్స్ కూడా గురించి కూడా నేను పట్టించుకుంటలేదండి. కుక్కలు ఇలాగే చేస్తాయి. బట్ ఏంటంటే పేరెంట్స్ గురించి మాట్లాడుతుంటేనే ఒకరినేమో కూతురు గురించి అంటున్నారంట, ఒకరినేమో క్యారెక్టర్ గురించి అంటున్నారంట, నాన్నేమో నా పేరెంట్స్ని అంటున్నారు, నా క్యారెక్టర్ అంటున్నారు. ఎవరో నిన్న మన వాళ్ళు మెసేజ్ చేశారంట, ఎందుకు ఆమెను ఎలా అంటున్నావు అంటే నా క్యారెక్టర్ గురించి ఆ అబ్బాయి అంట ఏదో ఐడి నాకు చెప్పలేదు, అంటే నాకు స్క్రీన్ షాట్ పంపించారు, క్యారెక్టర్ గురించి అంటున్నారు. ఎవరి క్యారెక్టర్ ఏంటో బయటపడుతుందిలే, నో ప్రాబ్లం. అన్నంత మాత్రం అయిపోదండి. పడ్డవాళ్ళు ఎప్పుడు చెడ్డవాళ్ళు ఏమీ కాదు, ఓకేనా? భగవంతుడు ఉన్నాడు. ఇది రిపీట్ అయ్యిందంటే మాత్రం నేను లీగల్గా వెళ్ళిపోతా. వస్తాయి, అన్నీ వస్తాయి, అందరి లెక్కలు బయటకు వస్తాయి, అంతే. సో ఇదిగో లెక్కలు అన్నాను కదా, ఇదిగో జస్టిస్ వస్తుంది, జస్టిస్ వస్తుంది, వచ్చి తీరుతుంది. మీకైనా నాకైనా ఎవరికైనా సరే ఖచ్చితంగా జస్టిస్ వస్తుంది. కొన్ని కొన్ని మెసేజెస్ కానీ కాల్ రికార్డ్స్ కానీ బయట పెడదాము అంటే పాపం ఆడపిల్లలు కదా, ఎందుకు వాళ్ళ జీవితాన్ని ఇలా పబ్లిక్లో చెప్పి అవమానించడం అని చెప్పి నేను సైలెంట్గా ఉన్నాను. ఒకవేళ ఇంకా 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 రెచ్చిపోతున్నారు అంటే నేను డిస్ప్లే చేస్తాను, నో ప్రాబ్లం. ఎందుకంటే నాకు చాలా ఈ పంచాయతీ అంతా అసహ్యంగా ఉందండి. నాకేంటి అంటే ఇలాంటివి నచ్చదు, చిరాగా అనిపిస్తుంది. It's okay fine, ఏంటంటే తప్పలేదు, రోజులు ఎప్పుడూ ఒకలాగే ఉండవు కదా, బాగుపడుతున్నామంటే ఇలాంటివి కామన్. సో మీకు కూడా జస్టిస్ వస్తుందండి. సెల్ఫ్ లవ్ చేసుకోండి నాలాగా, జస్టిస్ అనేది మనకి ఖచ్చితంగా వస్తుంది. So don't worry, okay. So ఈరోజు యూనివర్స్ గైడెన్స్ ఏమి చూడను, ఒకసారి పర్సన్ ఫీలింగ్స్ అనేది చూసేద్దాము. ఓకే, పర్సన్ ఫీలింగ్స్ చూసేసి శ్రీరామ రామ రఘురామ ఇలలో పెను చీకటి మా పకరా. మొన్న నాకు మన ఛానల్ సబ్స్క్రైబర్ అండి, అన్నయ్య అంటాను నేను ఆయన్ని, చెల్లమ్మ చెల్లమ్మ అని పిలుస్తారు ఆయన. తిరుపతి ప్రసాదం పంపించారన్నమాట. అమ్మ నేను తిరుపతి వెళ్ళాను, ప్రసాదం పంపిస్తాను, అడ్రస్ పంపించమ్మా అంటే పంపించాను. ప్రసాదం ఇప్పటికి దాదాపుగా 15 డేస్ పైన అయినట్టుంది. పేరు చెప్పనులే కానీ మళ్ళీ ఆయన ఇబ్బంది పెడతారేమో. సో అన్నయ్య నాకు ప్రసాదం పంపించారు నా ఇంటి అడ్రస్కి. ఎంత నమ్మకం లేకపోతే ఆయన చేశారు నాకు. నేను అడ్రస్ ఇచ్చా, నాకేంటి భయం. తిరుపతి ప్రసాదం ఇప్పటికీ ఫ్రిడ్జ్లో పెట్టుకుని తింటున్నా అన్నమాట. అదే అన్నతో చెప్పాను, అన్న నేను తిరుపతి వెళ్ళాలనుకుంటున్నానన్న, ఛాన్స్ దొరకట్లేదు అంటే, నిన్న సుప్రభాత సేవ టికెట్స్ అనేవి, సుప్రభాత సేవ కదా, అంగప్రదక్షిణ టికెట్స్ అనేవి రిలీజ్ అయ్యాయి అంట. అమ్మ చూడమ్మా అంటే, నేను అదే చెప్పాను కదా, ఈ ఎగ్జామ్స్ టెన్షన్లో అది ఇది ఉండి, ఈ కొంచెం ఇంకోటి ఏంటంటే కొంచెం హాస్పిటల్ వర్క్ ఇదంతా ఉండడం వల్ల ఏంటంటే కాన్సన్ట్రేషన్ చెయ్యలేదు. సో ఇది ఈసారి కూడా మిస్ అయిపోయిందన్నమాట. Thanks అన్న. ప్రసాదం ఇంకా ఉంది, మీరు ఇచ్చిన ప్రసాదం ఫ్రిడ్జ్లో పెట్టుకొని తింటున్నాను నేను ఇంకా. Thank you so much. Yeah fine. హ్యాపీగా ఉండండి, నవ్వుతూ ఉండండి, ఓకేనా? నాలాగా సహనం కోల్పోకూడదు ఎవరం కూడా. You don't know how hard it was to let you go. అదే ఫీల్ అవుతున్నారు, రీయూనియన్ కావాలి కదా ఇప్పుడు మరి మీ పర్సన్కి, పాపం ఫీల్ అయిపోతున్నారు ఈ పర్సన్. రామ రామ జయ రామ మదమస్తర గౌతముని. You don't know how hard it was to let you go. I don't react when people mention you. You were the best thing in my life. I hope that you can forgive me one day. I want to feel that way again. Person ఏంటి అంటే మీరు ఎక్కడ వదిలేసి వెళ్ళిపోతారా అని చాలా భయపడిపోతున్నారండి.
ఒకప్పుడు మీతో ఈ పర్సన్ ఎలా ఉన్నారో, ఎంత ప్రేమగా మీరు మీ పర్సన్ ఎలా ఉన్నారో అది ఇప్పుడు ఫీల్ అవుతున్నారన్నమాట. నువ్వు నా లైఫ్లో ఒక బెస్ట్ థింగ్ అని చెప్పి మిమ్మల్ని అంటున్నారు. నా లైఫ్లో ఒక బెస్ట్ సిచ్యువేషన్, ఒక బెస్ట్ పర్సన్, ఒక బెస్ట్ లైఫ్ నేను చూసాను అంటే అది నీ వల్లే అన్నట్టే చెప్తున్నారు. బట్ ఏంటంటే I don't react when people mention you. ఎవరైనా నీ గురించి తప్పుగా మాట్లాడుతుంటే నేను పట్టించుకోను అంటున్నారు. ఎందుకు అంటే చెప్పాను కదా, థర్డ్ పార్టీలు పిచ్చి పిచ్చిగా ఊరకుక్కల్లా మొరిగినంత మాత్రాన పట్టించుకోవాల్సిన అవసరం లేదు. మీ ఎదురుగా షఫిల్ చేసి ఈ కార్డ్ తీశాను. ఇది చూసారా ఎంత ఈజీగా వచ్చిందో? యూనివర్స్ అదే చెప్తున్నారు, I don't react when people mention you. ఎవరైనా పిచ్చి పిచ్చిగా కుక్కల్లా మరిగినంత మాత్రాన పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఇది నాకు, మీకు మాత్రమే కాదు, నాకు కూడా ఇది ఈ మెసేజ్. మీకు మీ పర్సన్ నుంచి, నాకు థర్డ్ పార్టీస్ ఉన్నారు కదా, ఈ పర్సన్ వాళ్ళ దగ్గర నుంచి, వాళ్ళ కోసం. సో ఎవరో ఏదో ఫేక్ ప్రూఫ్స్ పుట్టించి పిచ్చి పిచ్చి వాగినంత మాత్రాన అండి మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదు. యూనివర్స్ కూడా అదే చెప్తున్నారు, వాళ్ళని పట్టించుకొని నువ్వెందుకు నీ టైం వేస్ట్ చేసుకోవడం, నువ్వెందుకు నిన్ను తక్కువ చేసి చూసుకోవడం అని చెప్తున్నారు. Okay, I hope that you can forgive me one day. నువ్వు ఎప్పటికైనా నన్ను క్షమిస్తావు అని చెప్పి వాళ్ళ ఆశతో ఉన్నారన్నమాట. I love you అని చెప్తున్నారు పాపం. చెప్పేయండి I two అని చెప్పి. I could not let you get close to me. It's time for me to heal now. Sometimes I stay awake thinking about you. I'm grateful for the spiritual lesson. భగవంతుడు వల్ల తను ఒక మంచి లెసన్ నేర్చుకున్నారు. చాలా టైమ్స్ నీ గురించి ఆలోచిస్తూ ఆలోచిస్తూ నిద్రలో లేచి కూర్చున్నాను. నేను ఇప్పుడు హీల్ అవ్వాలి, ఎందుకంటే నేను నీ దగ్గరికి రావాలి, నీ దగ్గరికి వచ్చి నిన్ను రీచ్ అవ్వి నీతో మళ్ళీ ఒక లైఫ్ స్టార్ట్ చేయాలి, నీకు చాలా క్లోజ్ అవ్వాలి, నాకు నీకంటే ఎవరు క్లోజ్ అవ్వలేరు, సో నేను ఇప్పుడు హీల్ అవ్వాలనుకుంటున్నాను అన్నట్టే చెప్తున్నారు. Okay, I look for you everywhere. Just being near you is intoxicating. I feel you even though we are apart. I feel you leaving me behind. I can't stop thinking about you. మీ గురించి ఆలోచించకుండా ఉండలేకపోతున్నారు. ఓకే, మీతో ఎంత రూడ్గా బిహేవ్ చేశారో, ఎంత రూడ్గా మాట్లాడారో, ఎంత వరస్ట్గా బిహేవ్ చేశారో ఈ పర్సన్ గుర్తు చేసుకొని బాధపడుతున్నారు. ఆ రోజు అందరికీ వస్తుందండి. ఎందుకు ఇంత తప్పు చేశాము, ఎందుకు ఇంత చెత్తగా బిహేవ్ చేశాము అని అనుకునే రోజులు ప్రతి కుక్కకి వస్తుంది. ఓకేనా? కుక్కలు కూడా రిలీజ్ అవుతాయి, మీకు తెలీదు. ఓకే, సో ఎక్కడ చూసినా కూడా మీరే కనిపిస్తున్నారంట ఈ పర్సన్కి.
ఇందులో కొన్ని మెసేజెస్ నాకు కూడా ఉన్నాయండి, మీకు మాత్రమే కాదు actually. Thank you universe, thank you so much. Reading అనేది రిలేటెడ్గా ఇస్తారు యూనివర్స్ ఎప్పుడూ కూడా, ఖచ్చితంగా వస్తుంది. ఒక రీడింగ్ చేస్తే సంబంధం లేకుండా కాదు, రిలేటెడ్గా వస్తుంది అంతే, వచ్చి తీరుతుంది. ఏంజల్ గైడెన్స్ కూడా ఒకసారి చూసి క్లోజ్ చేద్దాము. ఓకే, అండ్ ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే డిస్క్రిప్షన్లో నేను డీటెయిల్స్ అన్నీ మెన్షన్ చేశానండి. ఒకసారి చెక్ చేసి మీకు ఓకే అనుకుంటే వాట్సాప్ చేయండి. సో ప్లీజ్ కాల్స్ చెయ్యొద్దు, నేను షూర్ నేను కాల్స్ అనేవి అటెండ్ చెయ్యనండి అసలు, ఓన్లీ మెసేజెస్సే మాట్లాడతాను. నెక్స్ట్ ఏంటి అంటే కాల్ రీడింగ్ తీసుకుంటే కాల్లో కావాలి మీకు రీడింగ్ అంటే మాత్రమే నేను కాల్ మాట్లాడతాను, కాల్ అటెండ్ చేస్తాను. సో ఓన్లీ మెసేజ్ చేయండి ప్లీజ్, కాల్స్ చేయొద్దు, నాకు కొంచెం ఇబ్బంది అవుతుంది నాకు. ఓకేనా? సో ఏంజల్స్ ఏం చెప్తున్నారు? కాంప్రమైజ్, మీ పర్సన్తో కాంప్రమైజ్ అవ్వమని చెప్తున్నారు. Yes, okay, get more information. Compromise అవ్వమని చెప్తున్నారు, బట్ ఏంటంటే కొంచెం ఇన్ఫర్మేషన్ తెలుసుకోమని చెప్తున్నారు. అంటే మీ పర్సన్ నిజంగానే రియలైజ్ అయ్యారా, నిజంగానే చేంజ్ అయ్యారా లేదా అని అంటున్నారన్నమాట. ఆ విషయం తెలుసుకోవాలి మీరు, ఓకేనా? ఈ పర్సన్ నిజంగానే అంటే ఇప్పుడు నటించేసి మిమ్మల్ని ఏదో బ్లేమ్ చేద్దామని చెప్పి కూడా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి కదా. ఈ పర్సన్ మీ దగ్గరికి నటిస్తారండి మిమ్మల్ని ఏదో విధంగా బాధ పెట్టడానికి. ఓకే, ఒకసారి టైమర్ డెక్లో చూద్దామా? టైమర్ డెక్లో రీయూనియన్ కోసం చూద్దామా? యా, ఇప్పుడు నటించడానికి ఏదో విధంగా మ్యానిపులేట్ చేయడానికో, లేకపోతే మీతో ఏదో అవసరం అయ్యో, మీతో మనీ అవసరమయ్యో, ఇంకేదో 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 అవసరమయ్యో మీ దగ్గర నటించడానికి వస్తారు. బట్ ఏంటి అంటే నేను మారిపోయానని చెప్తారు. బట్ ఏంటి అంటే మీరు కొంచెం అన్ని విషయాలు తెలుసుకొని అప్పుడు ఈ పర్సన్తో ముందుకెళ్ళండి. ఓకే, ఫిబ్రవరి, యా, కొంతమందికి ఫిబ్రవరి అంటే నెక్స్ట్ 2026 ఫిబ్రవరిలో రీయూనియన్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. అంటే ఇది అందరికీ కాదండి, ఒక 30 to 40 మెంబర్స్కి మాత్రమే ఇది వర్తిస్తుంది ఈ ఫిబ్రవరి అనేది. ఎందుకంటే మనకి ఒక్కొక్కసారి ఒక్కొక్క రీడింగ్ ఒక్కొక్క కార్డు వస్తుంది. ఓకే, సో నిన్న వింటర్ అని వచ్చినట్టుంది, వింటరా అనుకుంటా. సో మీరు కొంతమందికి ఒక 30 to 40 మెంబర్స్కి ఒక టైము, ఇంకో 30 to 40 మెంబర్స్కి ఇంకొక టైము, అట్లా అన్నమాట. రీయూనియన్ కోసం, లేదా న్యూ పర్సన్ కోసం, లేదా మీ పర్సన్తోనే ఒక ఫ్యూచర్ కోసం ఇట్లా ఏదైనా చూస్తున్నట్టు అయితే. సో కొంచెం అందరూ కూడా ఫిబ్రవరి అని అనేసుకోవద్దు, మేబీ తక్కువలో కూడా అవ్వచ్చు. ఎందుకంటే మనకి నిన్న వింటర్ అని వచ్చింది, అంతకుముందు జనవరి అని వచ్చింది, అంతకుముందు అక్టోబర్ అని వచ్చింది, అలా కూడా జరిగే ఛాన్సెస్ ఉన్నాయి. సో ఓకే అండి, ఎవరికైనా రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ ఇచ్చాను, అది ఒకసారి చూసి మీరు ఓకే అనుకుంటే మెన్షన్ చేయండి. నెక్స్ట్ ఏంటంటే రీడింగ్కి 36 to 48 hours time పడుతుంది. ఎవరైతే మన ఛానల్ని నమ్ముతున్నారో వాళ్ళు ప్లీజ్ ఫాలో చేసి నాకు సపోర్ట్ చేయండి. ఒకవేళ నమ్మకం లేదు అంటే నేను ఖచ్చితంగా నమ్మండి అని నేను చెప్పను, ఎందుకంటే ఎవరి నమ్మకం వాళ్ళదండి. నేను ఎవరి నమ్మకాన్ని పోగొట్టుకునేంత దిగజారిపోయి అయితే నేను లేను, ఇదైతే ఖచ్చితంగా చెప్తాను. సో ప్లీజ్ మన ఛానల్ని ఫాలో అయ్యే వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేసి మీ ఒపీనియన్ కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you.